హేయ్ జుకి.
అమ్మాయి అబ్బాయా?
అబ్బాయి. పద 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 పద.
దా జికిదా
లైవ్ స్టార్ట్ అయింది. పద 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 పద, ఏం లేదు.
జికిదా.
దా. జీరో కౌంట్ మాయా, జీరో కౌంట్. ఎవరో ఒకరు వస్తారంటావా? ఏంటి మా జూకీకి injection చేస్తుంటే ఎవరు రావట్లేదు లైవ్లోకి. జూకీని హాస్పిటల్కి తీసుకొని పోతున్నాం. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే జూకీని లైవ్లో వీడియో చూడండి.
మెసేజ్లు వస్తుంది, మెసేజ్ అలర్ట్ పెట్టు.
ఆహా, ఎట్లా పెట్టాలి అది? అది ఎట్లా పెట్టాలా? All messages పెట్టా.
నోటిఫికేషన్ అని పెట్టుకోవచ్చు. నోటిఫికేషన్.
ఆనే ఉంది, ఆన్లోనే ఉంది. స్లో మోడ్ అంటది. ఓ నా కాలు, నా కాలు ఆ కుక్క పైన పడేటట్టుంది అంటుంది.
దా
చెయ్ అరే చెయ్ కర్రేది. పా పద పరా, ఏం చేస్తాయి పద.
రా.
వీడు ఇప్పుడు జోకీ గడి మీద రావాలని.
నడవరా.
దా దా, ఏం చేయలేరా నువ్వు, వాటిని చూసుకుంటా ఉండు.
నడు.
పద.
పద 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 రామ్మా. దా సుసుకి వెళ్తావా? సుసుకి injection వేపియాలి ఇప్పుడు నీకు. నువ్వు పోయినసారి రెండు ఇంజక్షన్లు మిస్ అయిపోయావు. వీడియో లైవ్ తీయలేదు, వీడియో తీయలేదు. ఇప్పుడు మాత్రం లైవ్ తీస్తున్నా. అజ్జుడు ఆ కుక్క జోలు పోవాలంటున్నాడు వీడు. ఏంట్రా
injection వేపిద్దాము. బండి టైర్ పగిలిపోయిందా నాలుగు రోజుల నుంచి. సెకండ్ సైడ్ వేసుకోవచ్చు, సెకండ్ సైడ్ వేసుకో. లేదు కదా, దానికి సంబంధించి తీసుకొని ఓకే మామ, బాయ్.
అదిగో ఇటురారా, పక్కరా బండి వస్తుంది, పక్కరా పక్కరా పక్కరా. ఏయ్ జూకి
ఇదిదా
దా. రాత్రి మాట్లాడలే ఆయన, లైవ్ ఉంది కదా అందుకే నేను ప్రిఫర్ చేయలే. ఏంటో థర్టీ చెయ్ ఏంది నువ్వు అదేదో గుర్రు గుర్రు అంటుంది. థర్టీ వన్ వచ్చింది చూసింది, తర్వాత ట్వంటీ టూ, ఇప్పుడైతే ప్రస్తుతానికి పద్నాలుగు. వన్ లైక్ ఇప్పుడైతే మరి సెవెనే. దా
రామరావు దానికో దేనికో దానికి పంపించకూడదంట.
ఇప్పుడు టెన్నే, ఆ ఫోర్ కూడా వెళ్ళిపోయారు.
ಇಲ್ಲ.
టెన్.
ఇదా
కోళ్ళు కోళ్ళు కోడి రోడ్ సైడ్. ఏంటో పెరుగుతున్నారు, సడన్ గా తగ్గిపోతున్నారు మావయ్య.
ఓ కామెంట్స్ వస్తున్నాయి కానీ ఎట్లా చూడాలి నాకు అర్థం కాలే. మామయ్య వీళ్ళేంటో కామెంట్స్ పెట్టారు, ఇవి ఎట్లా అని నాకు అర్థం కాలే. సారీ సారీ సారీ, అది కాలు తగిలింది. ఇగో ఇట్లా ఏదో పెట్టారు,
అదే చదువుకోవట్లేదు.
ఏదో హిందీ అట్టుంది ఇల్లు. చాయ్
ఇక్కడ
చాయ్ కర్ణాలెక్కే జా అంట, అంటే నాకు తెలీదు. డాక్కో రదే కుచ్ అంటే అయ్యో నాకేం తెలీదు. మీరేమో తమిళ హిందీ, అది హిందీ కదా. అయ్యో వాళ్ళు ఎవరో కంటిన్యూస్గా చూస్తున్నారు కానీ హిందీలో పెడుతున్నారు. పక్కన ఇట్రా. ఓ హైలైట్ వన్ ఇచ్చారు వాళ్ళు ఎవరో. అబ్బో
ఇది ఎక్కడ పోతున్నా? బాగుందిరా, నీ అలవాటు చేసుకుంటున్నాను పోతా.
ఆహా హిందీ అంట వాళ్ళు.
వరస
ఎవరు వాళ్ళు హిందీలో కామెంట్ పెడుతున్నారు, నాకేం అర్థం కాదు.
స్నానం చేపిస్తున్నారా అమ్మాయి? స్నానం చేపిస్తున్నావా? సబ్బేసి
షాంపూ ఆన్లైన్లో దాని షాంపూ తీసుకున్నాం, పదిహేను రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి అట్లా.
ఓ
ఇంగ్లీష్ నేర్పిద్దామని.
అక్కడ ఇస్తుంటాడా? అక్కడ నాకు ఇస్తుంటాడా?
అరే కాలు చుట్టుకుంటున్నారా మామయ్య? వీళ్ళేంటి తెగ కామెంట్ పెట్టేస్తున్నారు, నాకేం అర్థం కాలే. వాళ్ళ భాష మనకు అర్థం కాలే.
అదేం పని చేస్తున్నారా?
ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఇది కదా.
మాకు
అరే ఆప్కా కైసే కే భాష అంట.
ఆ.
ఆ జూకి అందరు నిన్నే అడుగుతున్నారు, భలే పోతుంది భలే పోతుంది అంట. వీళ్ళకి మనం ఇట్లానే రిప్లై ఇవ్వచ్చా? ఆహా, వీళ్ళు మీ భాష ఏంటి అని చెప్పి అడుగుతున్నాడు ఎవరో ఆయన.
తెలుగు.
తెలుగు.
కామెంట్స్ చదువుతా ఉంటాం కావాలి.
ఆ అంతే, నేను చదువుతా ఉన్నా. మీ భాష ఏంటి అని చెప్పి పెట్టాడు. మనం అంటే వాళ్ళు హిందీలో కదా, కొంచెం అర్థమైంది నాకు అంతే. ఏ స్టార్ వన్ ఇచ్చాడు హ్యాష్.
సరే.
ఏయ్ రాలయ్. ఏ ఇవన్నీ చాలా పెడుతున్నాడు. ఏంది ఇవన్నీ చాలా పెడుతున్నా.
ఏంది? సిరంజి తీసుకురావాలి ఇంజక్షన్.
ఆహా. ఆ సే హాయ్.
అలవాట్లేదు. ఇంజక్షన్ సిరంజి తీసుకురావాలి, వాళ్ళడే తీసుకురావాలా?
ఆహా, ఎక్కడ?
సిరంజి తీసుకురావాలి.
ఇక్కడెక్కడ లేదుగా.
ఆహా, ఇక్కడ
ఆ సిరంజ్ ఎక్కడ? అక్కడ తీసుకోవాలా మూల మీద? ఆహా. మహిళా మార్ట్. అయ్యో నీ ఫేస్ వచ్చింది కాకన్నా. మహిళా మార్ట్ అని ఇట్లా తిప్పగానే నీ ఫేస్ వచ్చింది. ఆ మామయ్య స్లైడ్ బ్రీడా అంటే?
ఏంటి?
ఆ క్రాస్ బ్రీడ్ అంతే కదా.
ఏమో క్లోజ్ చేశారు
ఏంది వెనక రావడం ముందుకు పోవడమే సరిపోయింది.
దాజుకి.
సార్ సార్ నాకు సర్జరీ చెప్పారు కదా ఆయన కార్లో. ఛాయ్
ఏదో ఏరే
ఇక్కడ కార్లో ఉన్నారు.
దా ఇది కాదు
ఏ ఇదే మన ఇంటికి వచ్చింది కుక్క. చెయ్ ఇదే బాబాయ్ తీసుకొచ్చింది. ఇదే అదే బాబాయ్ తీసుకొచ్చింది.
చచ్చిపోయింది అన్నాడు.
ఆహా ఇదే బాబాయ్, ఆ బాబాయ్ తీసుకొచ్చింది అదే.
అలాంటివి మూడు ఉన్నాయంట.
అయినా ఆరాధ్య ఉంది కదా హాస్పిటల్.
ధర ఇదా
ఏయ్ చెయ్యి ఇది దాని వెనకాలే వస్తుంది. అరే అదే బాబాయ్ తీసుకొచ్చింది ఇంటికి. అయ్యో ఏయ్ ఏంది నువ్వు అదే బావట్లా.
రాని
దానికి కూడా ఒక సూది తెప్పిస్తావా? రాని అంటున్నావు.
ఇక్కడ రాక కనకొచ్చు
ఇక్కడ పెద్ద కుక్క కూడా వస్తుంది.
injection
పా
ఇదా
జుకి. ఆరాధ్య సారులా డెంటల్ అలా రిలేటివ్స్ అట్టుంది చనిపోయింది.
పైపమ్మని బాగా
అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళేమో మరి, అందుకని చూసి వెళ్ళడానికి వచ్చినట్టున్నారు. చూసి నవ్వారు సారు. ఆ కుక్క ఆగిపోయింది. పక్కరా, అది ఇటు వస్తుంది, అది వెనక ఇటు వస్తుంది, పక్కరా. మరి ఒకళ్ళు త్రీ లైక్స్ వచ్చాయి ఇప్పుడు దాకా వచ్చి వెళ్ళిపోయారు.
ఏంది మళ్ళీ వస్తున్నాడు?